నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువు మారటం వల్ల Vruschika Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. 119 రోజుల పాటు ఉండే గురువు వక్రస్థితిని మనం ఒకసారి పరిశీలన చేస్తే అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 దేవగురువైన బృహస్పతి మృగశిరా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో గురువు వక్రస్థితిలోకి చేరుకుంటాడు. అక్కడి నుంచి ప్రారంభమైన దేవగురువైన బృహస్పతి 2025 ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు కూడా వక్రస్థితిలో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అలా రుజుమార్గంలో వెళ్ళిపోతాడు, ఫార్వర్డ్ మోషన్లోకి వెళ్ళిపోతుంటాడు. అయితే 119 రోజుల పాటు ఉండే గురువు వక్రస్థితి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే గోచారరీత్యా ఎలా చెప్పబడిందంటే this is the transit సిస్టంలో 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు, మిగతావన్నీ కూడా అసుఫలితాలు ఇస్తాడని శాస్త్రంలో వచనం. అయితే ఇక్కడ ఈ వక్రస్థితిలో ఉన్న గ్రహం వల్ల మరి 40 డిగ్రీల పాటు వృషభ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. రాశి ఏం మారలే. ఇక్కడ ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పేటప్పుడు గురువు మిగతా గ్రహాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. కానీ గురుబలం అనేది చాలా ముఖ్యమైనది, ప్రధానమైంది. కాబట్టి గురువు వల్ల సంతానము, భాగ్యము, లాభము, కుటుంబము, భార్యాభర్తల అన్యోన్య దాంపత్య సంబంధాలు ఇలాంటివన్నీ కూడా గురువు వల్ల కలుగుతాయి. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహం ఉండాలని మనకి శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి మరి ఈ రాశి వాళ్ళకు, Vruschika Rasi వాళ్ళ గురువు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో చూద్దాం. సప్తమ స్థానంలో గురువు వక్రస్థితిలో పొందటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని మనం చూసుకుంటే కొద్దిగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో అవసరం లేదు, కొన్ని విషయాల్లో జాగ్రత్త ఉండాలి. మనకి ఎలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి? వివాహ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి, వివాహాలు జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. దాంతోపాటు పెళ్లి సంబంధాలు, ఇంట్లో శుభ కార్యక్రమాలు చేసుకుంటారు వీళ్ళు. చక్కగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు వెళ్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్య దాంపత్య సంబంధం ఒకటి ఉంటుంది. అలాంటి వాటిలో పని లేదు. అయితే జాయింట్ ద్వారాల మధ్య ఏదైతే పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్నామో, వ్యాపారమే కాదు బంధుమిత్రులతోటి కానీ స్నేహితులతో కానీ ఆచితూచి అడుగు వేయాలి, ఆచితూచి మాట్లాడాలి. మానసికంగా ప్రశాంతత లేకపోవటం, మానసికమైన అశాంతి, వృత్తి వ్యాపారాల యందు సమస్యలు ఉండవు కానీ బట్ దాయాదులతోటి, అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి కొంత ఒత్తిళ్లు గురయ్యే అవకాశాలు ఉంటాయి. పై అధికారుల యొక్క ఒత్తిళ్లు, స్థాన మార్పులు, బదిలీలు, ఉదర సంబంధమైన వ్యాధులు ఉంటారు. అంటే స్త్రీలకు వచ్చే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, అలానే మగవాళ్ళకు అబ్డోమెన్ సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దొంగతనాలు జరగటం, రోగాలు పెరగటం, అగ్ని భయాలు ఎక్కువగా ఉంటాయి. అగ్ని భయాలు, ప్రయాణాల వల్ల కూడా కొంత భయభ్రాంతులు చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటి విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఎవరైతే అసిస్టెంట్స్ ఉంటారో, నౌకర్లు అంటారు, కొన్ని పరిభాషలో గుమస్తాలు అంటారు, ఎవరైతే అసిస్టెంట్స్ ఉంటారో వాళ్ళ ద్వారా వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ ఉద్యోగస్తులు, వాళ్ళ కింద వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి.
కింద వాళ్ళు ఈ పై వాళ్ళని బ్లేమ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్ది జాగ్రత్తగా ఉండాలి. సంబంధాలు కలుపుకునేటప్పుడు వివాహ సంబంధాలు కలిస్తే దానిలో ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు. కానీ ఉద్యోగపరంగా కానీ, మానసికంగా ప్రశాంతత కానీ, అధికారుల యొక్క ఒత్తిడి కానీ, ఆరోగ్య సమస్యల్లో కొంత జాగ్రత్త ఉండాలి. ఇలాంటివన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండటం వల్ల మనకి ప్రాబ్లమ్స్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. శత్రువులు పెరుగుతుంటారు. బట్ అది ఇంటర్నల్లీ కానీ, ఎక్స్టర్నల్లీ కానీ, బాహ్యంగా కానీ, అంతరంగా కానీ కొంతమంది శత్రువులు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శత్రువులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి వాళ్ళ దగ్గర నుంచి చూసుకోండి. ప్రతి వాడిని నమ్మొద్దండి, నమ్మి మోసపోవద్దండి. అయితే బట్ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సరైన మార్గాల్లో రకరకాలుగా డబ్బు సంపాదించాలని అన్వేషణ చేస్తుంటారు. బట్ ఇది కరెక్ట్గా వీళ్ళకు బాగుంటుంది. అంటే ఏదో రకంగా ఒక మనీ సంపాదించడానికి రకరకాల బిజినెస్ చేస్తుంటారు, రకరకాల ఉద్యోగాలు చేస్తుంటారు. అలాంటి వాటిలో సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకోవటమే కాకుండా రెండు ఉద్యోగాలు, రెండు వ్యాపారాలు, ఒక ఉద్యోగం ఒక వ్యాపారం, లేదా రెండు వ్యాపారాలు రకరకాల మీద వాళ్ళు ఫోకస్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బట్ అవన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొన్నిట్లో నేను చెప్పిన వాటిలో నెగిటివ్ అనేది ఉంది. నెగిటివ్ను మనం పాజిటివ్ చేసుకోవటం ఎలా, how to development, ఎలా మనం డెవలప్ చెందుతాము అనే విషయాన్ని కొంత శ్రద్ధ పెట్టి మనం వెళితే, ఎక్కడైతే నాయకంటి గారు నెగిటివ్ చెప్పారో అలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టి మంచి చెప్తే పొగుడుకోకుండా, చెడ్డ చెప్తే తిట్టుకోకుండా ప్రశాంతంగా ఆలోచన చేసి ఆ నెగిటివ్ని పాజిటివ్ చేయటం ఎలాగా అంటే, శ్రేయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలని మనం సవరణ చేసుకుని జీవితంలో ముందుకెళ్ళామనుకోండి, డెఫినెట్లీ అతను స్థితప్రజ్ఞుడు అంటారు. అందువల్ల ఇలాంటి విషయాలు ఆలోచన చేయండి, కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే డెఫినెట్లీ బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిదంటారు?
తప్పకుండా వీళ్ళు పరిహారం అనేది చేయాలి. ఆ పరిహారం ఎలాంటి పరిహారము అంటే, శత్రువుల యొక్క దోషం పోవటానికి కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. అంటే కార్తవీర్యార్జుడు అంటారు, అంటే 1000 చేతులు గలవాడు అని అర్థం. అంటే ఇక్కడ ఆ కార్తవీర్యార్జున్ని ఆరాధన చేయటంతో పాటు చక్కగా గురువారం రోజున గురువును ఆరాధన చేయాలి. దాంతో ముఖ్యంగా దాంతోపాటు శివుడి యొక్క ఆరాధన, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవాలి. ఓం నమః శివాయ పంచాక్షరి స్త్రీలు వచ్చేటప్పుడు కాత్యాయన విద్య కన్యకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళటం అనేది కొంత లేట్ అయ్యే, డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. పనులన్నీ దగ్గరకు వచ్చినట్టు వెనక్కి వెళుతూ ఉంటాయి. స్త్రీలకు కూడా ఉన్నత అభిప్రాయాలతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.